ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ చార్మి. ఈరోజు తెలంగాణ మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి క్లిస్టన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రస్తుతం మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ కట్టా కార్తిక్ గారు, ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్. తెలంగాణ మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి మాట్లాడుకుంటే ఈ సంక్రాంతి అయిపోయిన తర్వాత దానికి సంబంధించి షెడ్యూల్ ఏదైతే ఉంటుందో, దానికి సంబంధించిన నియోజకవర్గాలు ఏవేవి ఉంటాయో అన్నిటి గురించి కూడా చెప్తాము, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటి అంటున్నారు. మరి ఈసారి ఎవరికి ఎక్కువ, అంటే ఆ పోటీతత్వం ఎవరెవరిలో ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారో ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఎస్, తెలంగాణలో సంక్రాంతి పండగ తర్వాత మేబీ జనవరి 20వ తారీఖు, 21వ తారీఖు తెలంగాణ మున్సిపల్ ఎన్నికలకు నోటిఫికేషన్ రాబోతుంది. 117 మున్సిపాలిటీలు, 6 కార్పొరేషన్లకు. జిహెచ్ఎంసీలో కలిసిన మున్సిపాలిటీలు జిహెచ్ఎంసీ మినహాయించేసి నోటిఫికేషన్స్ రాబోతూ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ ఇప్పటివరకు గ్రామ పంచాయతీ ఎన్నికలు చూసాం మనం. ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలు 12,700కి పైగా గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే మెజార్టీ ఒక 60-70% కాంగ్రెస్ పార్టీ గెలిచింది. 60-70% అని చెప్పేసి ఒక అందాజుగా ఎలా చెప్తాం అంటే, ఇది పార్టీ గుర్తుల మీద జరిగిన ఎన్నికలు కాదు కాబట్టి, సో గెలిచింది ఎవరైనా సరే అధికార పార్టీ వాళ్ళే అనుకుంటారు కాబట్టి ఒక అందాజు ఫిగర్ మాత్రమే మనం ఇక్కడ చెప్పగలం. సో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యాన్ని చూపించగలిగింది, నో డౌట్. అయితే అనుకున్నంత ఆధిక్యాన్ని చూపించలేకపోయింది. బీఆర్ఎస్ పార్టీ ఉనికిని చాటుకోగలిగింది. బీజేపీ పర్ఫార్మెన్స్ ఏదో చెప్పుకోదగ్గంత అయితే లేదు. సరే, ఇంకా ఇండిపెండెన్స్, రెబల్స్ అందరు కలిసి కాంగ్రెస్ నుండి జాయిన్ అవుతారు ఆటోమేటిక్గా అధికార పార్టీ వైపు. కాకపోతే మున్సిపాలిటీలు అలా కాదు. ఇప్పుడు మామూలుగా అయితే ఏంటంటే గ్రామ పంచాయతీ తర్వాత నెక్స్ట్ ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు కూడా జరగాల్సి ఉండే, కానీ అవి పెండింగ్ పెట్టారు. ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలు పెడుతున్నారు. అంటే గ్రామ ఎన్నికలు అయిపోయినాయి కానీ ముందు ఏ పట్టణాలు కూడా చెక్ చేసుకుందాం మన ఏమంటారు మన రేఖని అని చెప్పేసి అనుకున్నారో ఏమో, ఇప్పుడు మున్సిపాలిటీలో పడ్డారు పట్టణ ఎన్నికలు.
ఓకే.
అయితే ఇక్కడ దాదాపుగా పోటీ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్, కొన్ని చోట్ల మాత్రం బీజేపీ. అది నిజామాబాదు, ఆదిలాబాదు ఈ ఏరియాలో పచ్చించి కరీంనగర్ ఈ ఏరియాలో కొద్దిగా బీజేపీ తన పర్ఫార్మెన్స్ చూపించగలదు. రేపు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ పోటీలో ఉంటుంది, ఎంఐఎం కూడా పోటీలో ఉంటుంది.
ఖచ్చితంగా.
కానీ జిల్లాల్లో జరిగేటువంటి మున్సిపాలిటీ కార్పొరేషన్స్లో మాత్రం మెజారిటీ పోటీ కాంగ్రెస్కు అండ్ బీఆర్ఎస్కి మధ్య మాత్రమే ఉంటుంది. సహజంగా లోకల్ బాడీ ఎన్నికలు ఎప్పుడైనా సరే అధికార పార్టీకి అడ్వాంటేజ్గా ఉంటాయి.
అవును.
కాబట్టి మున్సిపాలిటీ కార్పొరేషన్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఆధిక్యత రావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆధిక్యత ఎంతవరకు వీళ్ళు ఆశించినంత వస్తుందా, వీళ్ళు అనుకున్నంత రాకపోవచ్చు.
అరే ఓకే ఓకే.
ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అనుకున్నంత పర్ఫార్మెన్స్ కాంగ్రెస్ పార్టీ చూపించలేకపోయింది. సరే, ఎన్నైనా చెప్పుకోవచ్చు వీళ్ళు, కానీ అనుకున్నంత పర్ఫార్మెన్స్ వచ్చిందని నేనైతే అనుకోను.
గ్రౌండ్ రియాలిటీ మాట్లాడుకుంటే అయితే ఇదే.
ఎందుకు అంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు అంటే గ్రామీణ తెలంగాణ వల్లే అయ్యారు.
అవును.
వాళ్ళకు వచ్చినటువంటి 65 సీట్లు అంటే 64 కాంగ్రెస్ పార్టీకి, ఒక సీటు సిపిఐకి, ఈ మొత్తం కూడా రూరల్ తెలంగాణ ఇచ్చినాయి. హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి రాలేదుగా.
రాలేదు.
ఈవెన్ దో మెదకు, రంగారెడ్డి అర్బన్ ప్రాంతాల్లో కూడా పెద్దగా ఏమీ కాంగ్రెస్ పార్టీకి లేదు అర్బన్ ప్రాంతాల్లో. మొత్తంగా రూరల్ తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ పార్టీ వన్ సైడ్గా గెలిచింది. ఎగ్జాంపుల్ చూడు, ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ ఒకే, అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా నేను చెప్పేది, భద్రాద్రి కొత్తగూడెం ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భద్రాచలం సీటు ఒక్కటి మాత్రమే బీఆర్ఎస్ గెలిచింది, మిగతా అన్ని కాంగ్రెస్. ఆ గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేని కూడా తర్వాత కాంగ్రెస్లో తీసుకున్న, అది వేరే విషయం. తర్వాత వరంగల్ జిల్లా చూడు, వరంగల్ జిల్లాలో కూడా ఒక 2 సీట్లు మినహాయించేసి పలాస రాజేశ్వర రెడ్డి, కడియం శ్రీహరి, మళ్ళీ కడియం శ్రీహరి మళ్ళీ కాంగ్రెస్లో జాయిన్ అయ్యాడు, అది వేరే విషయం. ఈ ఇద్దరు మినహాయించి మిగతా అన్ని కాంగ్రెస్ గెలిచింది.
అవును.
మన నల్గొండ జిల్లా చూడు, నల్గొండ జిల్లాలో కూడా సూర్యాపేట ఒక్కటి జగదీష్ రెడ్డి గెలిచాడు బీఆర్ఎస్ పార్టీ, మిగతా అన్ని కాంగ్రెస్ గెలిచింది. అంటే 2023 సార్వత్రిక ఎన్నికల్లో గ్రామీణ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వన్ సైడ్గా గెలుపును సాధించగలిగింది. కానీ అంత వన్ సైడ్గా గ్రామ పంచాయతీ ఎన్నికలు పర్ఫార్మెన్స్ చూపించలేకపోయింది. మామూలు గ్రామ పంచాయతీ ఎన్నికలు వన్ సైడ్ ఉండాలి లెక్క ప్రకారం అయితే, అంటే అసెంబ్లీ ఎన్నికల లెక్కను చూస్తే, లేదు పార్లమెంట్ ఎన్నికల లెక్కలు చూసినా సరే, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీజేపీ ఫైట్ ఇచ్చింది కానీ బీఆర్ఎస్ ఫైట్ ఇవ్వలేకపోయింది. కాంగ్రెస్కి 8, బీజేపీకి 8, ఎంఐఎం 1, మొత్తం 17 పార్లమెంట్ స్థానాలు ఉంటే ఒక్క పార్లమెంట్ స్థానం కూడా బీఆర్ఎస్కి రాలే.
అవును.
బీజేపీ కాంగ్రెస్ చెరువును పంచుకున్నాయి. కాబట్టి ఇట్ట కూడా గ్రామీణ తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పక్షానే ఉంది, అసెంబ్లీ ఎన్నికల్లో అండ్ పార్లమెంట్ ఎన్నికల్లో. కానీ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మాత్రం వన్ సైడ్గా కాంగ్రెస్ పక్షాన లేదు. అంటే కాంగ్రెస్ పార్టీ మీద, ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతుందని అర్థం. మరి గ్రామాల్లోనే పెరిగినప్పుడు అర్బన్లో పెరగదా?
అర్బన్లో ముందు నుంచే పాజిటివ్ లేదా?
లేదా? కాబట్టి ఇప్పుడు అర్బన్ ఎలా మేనేజ్ చేసుకోగలుగుతారు? సరే, కొంత పాజిటివ్ ఏంటంటే రేషన్ కార్డులు ఇవ్వటం ఒకటి, తర్వాత అదే గ్రామాల్లో కూడా అదే ప్లస్ అయింది కొద్ది గొప్ప, తర్వాత ఇందిరమ్మ ఇల్లు కేటాయింపు ఒకటి.
అదే.
ఈ కాకపోతే ఏంటంటే మున్సిపాలిటీలకి అభివృద్ధి నిధులు ఇవ్వటం కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, అంటే అభివృద్ధి పరమైనటువంటి పనుల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వ్యవహరించింది అనేటువంటి కోపం ఉంది.
కొంచెం వెనకాలనే ఉంది. అవును.
సంక్షేమ పథకాల విషయంలో కొన్నింటిలో పాజిటివ్నెస్ ఉంది. మరి ఏమైంది అనేటువంటి చూడాలి. అయితే పేరుకి మున్సిపాలిటీలు కార్పొరేషన్ అయినా గ్రామీణ ప్రాంతాలకు దగ్గరగా ఉండేటువంటి ఏరియాలే కాబట్టి వాటి మీద వాటి ప్రభావం ఉంటుంది. అధికారం కాంగ్రెస్ కాబట్టి ఇప్పటికిప్పుడు అధికారానికి వ్యతిరేక, అధికార పార్టీకి వ్యతిరేకంగా ఓటేసే పరిస్థితి ఉండదు. సహజంగా కోపం పెట్టుకుంటారు అధికార పార్టీ మీద. ఇప్పటికైతే అధికార పార్టీకి ఓటేస్తారు, ఎందుకంటే మళ్ళీ పని కాదేమో, వీళ్ళు వినరేమో, మనకి నిధులు కావాలి కదా, మనకి పథకం కావాలి కదా, ఇలా రకరకాల కారణాల చేత అధికార పార్టీకి ఓటేస్తారు. కాకపోతే ఎంత మేరకు విజయం సాధించగలరు అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది.
ఓకే.
కానీ ఒకటి, ఇప్పుడు రేపు మున్సిపాలిటీలు కార్పొరేషన్ తర్వాత మళ్ళీ జిహెచ్ఎంసీ ఉంది. జిహెచ్ఎంసీ చాలా కీలకం.
అదే.
ఇప్పుడు జిహెచ్ఎంసీని 3 భాగాలు చేస్తున్నాడు. మల్కాజ్గిరి, సైబరాబాదు, పాత జిహెచ్ఎంసీలో కొంత భాగం. సో ఈ 3 భాగాల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చూపించగలిగే పర్ఫార్మెన్స్ ఎంత? ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో పర్ఫార్మెన్స్ లేదు, కానీ తర్వాత తర్వాత జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిచాం, తర్వాత సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానంలో గెలిచామని కాంగ్రెస్ పార్టీ చెప్పుకోవచ్చు కాక, మరి అది మరి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో రిఫ్లెక్ట్ అవుతా లేదా అనేటువంటి చూడాలి.
అంటే మున్సిపాలిటీ కంటే కూడా
ఏదేమైనా 2026 సంవత్సరం అనేటువంటిది రేవంత్ రెడ్డికి ఒక టాస్క్.
నిజంగా.
వరుసగా ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు మున్సిపాలిటీలు, కార్పొరేషన్, తర్వాత జిహెచ్ఎంసీ, జిహెచ్ఎంసీ తర్వాత మరి ఎంపీటీసీ, జడ్పీటీసీ పెట్టాలిగా. అని ఎంపీటీసీ పెడతాడా లేదా అనక డౌట్ ఉంది, కానీ జడ్పీటీసీ అయితే పెట్టాలిగా.
ఖచ్చితంగా పెట్టారు.
సో పెట్టినప్పుడు ఏమైద్ది అనేటువంటిది, అంటే ఇవన్నీ పార్టీ గుర్తులమే జరిగే ఎన్నికలు. మొన్నటిదాకా జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలు పార్టీ గుర్తులమే జరిగిన ఎన్నికలు కాదు కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీ 8,000 గెలిచిన అనొచ్చు, 9,000 గెలిచిన అనొచ్చు, అది వేరే విషయం. కానీ ఇది తెలిసిపోయింది లెక్క, నిజంగా కాంగ్రెస్ పార్టీ ఎన్ని గెలిచింది అనేది. కానీ ఒకటి వాస్తవం, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఉనికిలోకి వచ్చింది. గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయి పార్లమెంట్ ఎన్నికల్లో ఉనికి కూడా లేని బీఆర్ఎస్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఉనికిలోకి వచ్చింది. సో బీఆర్ఎస్ మళ్ళా ఎమర్జ్ అవటం స్టార్ట్ అయింది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది అని అర్థం చేసుకోగలగాలి.
ఓకే.
ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పటి వరకు కేసీఆర్ మొన్న ప్రెస్ మీట్ పెట్టడం తప్ప బయటికి రాలే. కేసీఆర్ బయటికి రాకుండానే బీఆర్ఎస్ ఉనికి చాటుకోవడం స్టార్ట్ అయింది. మరి కేసీఆర్ బయటకు వస్తే పరిస్థితి ఏంది?
ఆయన ఉద్యమకారుడు, ఆయన వస్తే ఇంక వేరేనే ఉంటుంది.
కాబట్టి కేసీఆర్ బయటకు వస్తే ఎంతో కొంత ఓట్ బ్యాంక్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలడు. సో కేసీఆర్ బయటకు వచ్చినా తట్టుకొని అధికారాన్ని కాపాడుకునే పరిస్థితుల్లో, ఓట్ బ్యాంకును రాబట్టుకునే పరిస్థితుల్లో కాంగ్రెస్ ఉండాలంటే తన వ్యతిరేకతను అధిగమించగలగాలి, తన వ్యతిరేకతను గుర్తించగలగాలి.
అదే.
ఆ గుర్తించకుండా గెలుస్తున్నాం కదా అని చెప్పేసి తల పైకెత్తి నేలకి చుట్టం మానేస్తే 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఏ రకమైనటువంటి ఫలితం వస్తుందో అదే రకమైన ఫలితం రేపు రేవంత్ రెడ్డి గారు కూడా వస్తుంది.
అదే. ఓకే. ఓకే.
సో ఇది రకంగా కాలపరీక్ష. అంటే కరెక్ట్గా 2028లో ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికల కంటే ముందు కరెక్ట్గా 2 సంవత్సరాల ముందు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. అంటే ఇప్పుడు వచ్చే రిజల్ట్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని జాగ్రత్త పరచడానికి అనమాట. నీ ప్రభుత్వం మీద వ్యతిరేక స్టార్ట్ నీకు జాగ్రత్త లేకపోతే నీకు ఆ అధికారం కూడా పోయిద్ది అని జాగ్రత్త పరచడం కోసం ఈ జాగ్రత్తను రేవంత్ రెడ్డి గారు ఏ మేరకు తీసుకోవాలనేటువంటి చూడాలి.
Okay. Okay. Thank you sir. So చూసారు కదా, ఇది ఇవాళ వీడియో.